రాయలసీమ బలిజ సంఘం అధ్యక్షులు చెన్నంశెట్టి మురళీకృష్ణ వైఎస్ఆర్సీపీ కీలక నేతలపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. మాజీ మంత్రులు పేర్ని నాని, అంబటి రాంబాబు, బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్ వ్యాఖ్యలు కాపు సమాజాన్ని కించపరిచేలా ఉన్నాయని చెప్పారు. వైఎస్ఆర్సీపీకి మీరు బానిసలు కావచ్చు, కానీ కాపులు బానిసలు కాదని స్పష్టం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక్కరోజైనా కాపు ఎమ్మెల్యేలు, కాపు ఎంపీలు, కాపు మంత్రులు లేదా నామినేటెడ్ పదవులు పొందిన కాపు నాయకుల గురించి మాట్లాడారా అని ప్రశ్నించారు.
పెద్ద పెద్ద పదవులు ఉంటారు, వాళ్ళు ప్రొటెక్షన్ చేయాలి పార్టీని. ఈ రోజు కానీ పార్టీని ప్రొటెక్షన్ చేస్తామనే ఉద్దేశం ఎవరికి లేదు. ఎవరికన్నా మాలాంటి వాళ్ళం మేము పెడతామంటే మీకేమైనా చంద్రబాబు నాయుడు పదవులు ఇచ్చారా, మీరు ఎందుకు వస్తారు మీడియా ముందుకని అని మా అభిమానులు మా వాళ్ళు అడగడం. నేను చెప్పేది ఈరోజు అయినా కానీ నేను ఒక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు అభిమానిగా, ఆయన నారా లోకేష్ గారి అభిమానిగా పదవులు ఈని ఎక్కపోని తెలుగుదేశం పార్టీ జెండా 35 ఏళ్ళ నుంచి పెట్టుకొని తిరుగుతా ఆ పార్టీ మీద ఒకే ఒక నమ్మకం ఎప్పటికైనా మాకు చేస్తుంది. ఈరోజు మీరు రాష్ట్రంలో చూస్తున్నారు ఎంత వంగవీటి రంగా గారితో అంబటి రాంబాబుని పోలుస్తున్నారు. రెండోది, అంబటి రాంబాబు కానీ, నేను పేర్ని నాని గారిని, గుడివాడ అమర్నాథ్ కానీ, బొత్స సత్యనారాయణ కానీ, వైసీపీలో ఉన్న ఎవరైతే కాపులు ఉన్నారో వాళ్ళని ఒకటే ప్రశ్న వేస్తాను. 2019లో మీరు అధికారం ఉన్నప్పుడు ఏ రోజు కానీ కాపుల గురించి కానీ, కాపు సమస్యల గురించి కానీ, కాపుల రిజర్వేషన్ల గురించి కానీ, చంద్రబాబు నాయుడు గారు అమలు చేసిన ఈబీసీ రిజర్వేషన్ల గురించి కానివ్వండి, దాంట్లో ఎంత ఫండింగ్ ఇవ్వాలా, కాపు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు, ఫండింగ్ గురించి కానీ కొట్లాడిన సందర్భం లేదు. పేర్ని నాని గారు ఏదో చెప్తా అంటాడు, ఒక నీతి నిజాయితీ మంతుని మాదిరిగా అతను ఒక పక్క బానిసలాగా మాట్లాడుతున్నాడు. నేను చెప్పేది ఏమంటే, మిమ్మల్ని చూసి మేము కాపులని ఏ విధంగా అనుకోవాలి? ఏమి చెయ్యని కాపులకు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు సమర్థిస్తా ఉంటారు. అంబటి రాంబాబు గారికి జరిగితే కాపుల పైన దాడి జరుగుతుంది అని మీరు అంటున్నారు. అంబటి రాంబాబు ఎప్పుడైనా కాపుల తరపు నుంచి ఉద్యమం చేశాడా? ఒకటి. రెండు, బొత్స గారు చేశారా? లేదు గుడివాడ అమర్నాథ్ చేశాడా? లేదా అంబటి రాంబాబు చేశాడా? పేర్ని నాని చేశాడు. ఒక్కరు బలిజల కోసమో, కాపుల కోసమో, తెలంగాణ ఒంటరి కులాల కోసమో వీళ్ళు దీక్షలు కానివ్వండి, లేదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వీళ్ళు పోరాటం చేసినప్పుడు కానీ, లేదు అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు మాకు రిజర్వేషన్ కావాలి, మాకు కావాలి, మా కమ్యూనిటీకి జాతి, మా జాతికి న్యాయం చేయాలని ఇప్పటికీ అడిగిన సందర్భాలు లేవు. కేవలం జగన్మోహన్ రెడ్డిని రక్షించేందుకు, తెలుగుదేశం పార్టీ మీద ఒక బ్లైమ్ వేసేందుకు, కాపులకి వ్యతిరేకమైన పార్టీ ఈ పార్టీ అని తెచ్చేందుకు మీరు మాట్లాడుతున్నారు తప్పక ఎన్నో ప్రాంతాల్లో ఇప్పటికీ చిన్న ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా కానీ, కౌన్సిలర్గా, కార్పొరేటర్గా లేని పొజిషన్లో ఉన్నాం కాపు బలిజ. మీరేమన్నా మాకు వాళ్ళకి ఇవ్వండి అని మీరు అడుగుతున్నారా?
ఎక్కడన్నా మీ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఏమన్నా అధికారులు కానీ మా వాళ్ళు అంతా ఒకే సమాజ వర్గానికి ఉన్నప్పుడు వద్దు, ఒకే సమాజ వర్గం ఇవ్వద్దండి, మా కాపులు కానీ ఇవ్వండి, మా బలిజలకి ఇవ్వండి అని అడిగారా? అంటే మీరు కమ్యూనిటీ కోసం కొట్లాడరు, కమ్యూనిటీ కోసం అడగరు. కమ్యూనిటీ ఓట్లు అయితే కమ్యూనిటీని డ్యామేజ్ చేసేదానికి, వాడుకునేదానికి కావాలి. కాపులు ఎవరు పిచ్చోళ్ళు లేరు. అంబటి రాంబాబు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తితో ఏ విధంగా ప్రవర్తించాలో తెలియని